Hello all, welcome to our channel Siri educational world. నిన్న మనము నైన్త్ క్లాస్ తెలుగు లెసన్స్ని స్టార్ట్ చేసుకున్నాం కదండి. ఫస్ట్ లెసన్లో బిట్స్ అయితే కంప్లీట్ చేసుకున్నాం. సెకండ్ లెసన్ వచ్చేసి నేనెరిగిన బూర్గుల. ఈ పాఠ్యభాగం యొక్క రచయిత ఎవరండి? పివి నరసింహారావు గారు అండి. నేనెరిగిన బూర్గుల పాఠ్యభాగాన్ని రచించింది ఎవరండి? పివి నరసింహారావు. అండ్ ఈ లెసన్ యొక్క ప్రక్రియ వచ్చేసి అభినందన వ్యాసం. ఈ లెసన్ యొక్క ప్రక్రియ ఏంటండి? అభినందన వ్యాసం. ఇతివృత్తం వచ్చేసి స్ఫూర్తి. అండ్ దీని యొక్క కవి పరిచయాన్ని కనుక చూసినట్లయితే వరంగల్ రూరల్ జిల్లా నర్సంపేట మండలం లక్నేపల్లి గ్రామంలో జన్మించారండి. ఎక్కడ జన్మించారండి పివి నరసింహారావు గారు? వరంగల్ రూరల్ డిస్టిక్ నర్సంపేట మండల్ లక్నేపల్లి గ్రామంలో జన్మించారు. అండ్ వరంగల్ అర్బన్ జిల్లా భీమదేవరపల్లి మండలం వంగర గ్రామస్తులైనటువంటి రుక్మిణమ్మ రంగారావు గారులకు దత్తపుత్రుడు. నెక్స్ట్ స్వామి రామానంద తీర్థ పివి నరసింహారావు గారికి రాజకీయ గురువు. ఇక్కడ పివి నరసింహారావు అంటున్నాం కదండి. పివి ఫుల్ ఫామ్ ఏంటండి? ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది, పాములపర్తి వెంకట నరసింహారావు గారు. అయితే స్వామి రామానంద తీర్థ గారు పివి నరసింహారావు గారికి రాజకీయ గురువు అండి. అండ్ బూర్గుల వారైతేనేమో గురుతుల్యులుగా చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ నైన్టీన్ థర్టీ ఎయిట్లో హైదరాబాద్ రాష్ట్ర కాంగ్రెస్లో చేరి రాజకీయ జీవితాన్ని ఆరంభించడం జరిగింది. ఏ ఇయర్లో అండి? నైన్టీన్ థర్టీ ఎయిట్లో హైదరాబాద్ రాష్ట్ర కాంగ్రెస్లో చేరి రాజకీయ జీవితాన్ని ప్రారంభించారు. నెక్స్ట్ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలలో బహుకాలం మంత్రిగాను, ఆంధ్రప్రదేశ్ చీఫ్ మినిస్టర్గాను, భారత ప్రైమ్ మినిస్టర్గాను సేవలను అందించడం జరిగింది. ఈయన రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల్లో చాలా కాలం వరకు కూడా మంత్రిగాను, ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగాను అండ్ అదేవిధంగా భారతదేశ ప్రధానమంత్రిగాను తన యొక్క సేవలను అనేది అందించడం జరిగింది. నెక్స్ట్ తెలుగు భాషతో సహా హిందీ, ఉర్దూ, ఆంగ్లం, మరాఠీ మొదలైనటువంటి పదిహేడు భాషల్లో అనర్గళంగా మాట్లాడగలరు. ఎవరు? పివి నరసింహారావు గారండి. తెలుగులో కాకతీయ అనేటటువంటి పత్రికను నడిపించడం జరిగింది. పివి నరసింహారావు గారు నడిపించినటువంటి పత్రిక పేరేంటి? కాకతీయ. అండ్ ఇతని యొక్క రచనలను కనుక చూసినట్లయితే విశ్వనాథ వేయి పడగలు నవలను హిందీలోకి సహస్రఫన్ అనేటటువంటి పేరుతో అనువదించాడు. ఏ పేరుతో? సహస్రఫన్ అనేటటువంటి పేరుతో ఏ భాషలోకి అండి? హిందీలోకి అనువదించాడు. మరి దేన్ని అనువదించాడు అంటే వేయి పడగలు అనేటటువంటి నవలను హిందీలోకి సహస్రఫన్ అనేటటువంటి పేరుతో అనువదించాడు. మరి ఈ వేయి పడగలు రాసింది ఎవరండి? విశ్వనాథ గారు.
అండ్ దీనికి కేంద్ర సాహిత్య అకాడమీ బహుమతి కూడా లభించిందండి. ఈ యొక్క వేయి పడగల నవలని హిందీలోకి సహస్రఫన్ అనేటటువంటి పేరుతో అనువదించినందుకు గాను ఇతనికి కేంద్ర సాహిత్య అకాడమీ బహుమతి లభించడం జరిగింది. ఈయన ఆత్మకథగా ప్రసిద్ధి చెందినటువంటి the insider the insider అనేక భాషల్లోకి ట్రాన్స్లేషన్ అనేది చేయడం జరిగింది. ఈయన యొక్క ఆత్మకథగా ప్రసిద్ధి చెందినటువంటి పుస్తకం పేరేంటండి? The insider. Next fun Lakshan కొన్ ఘతో అనేటటువంటి మరాఠీ పుస్తకాన్ని తెలుగులో అబల జీవితం అనగా అనేటటువంటి పేరుతో అనువదించడం జరిగింది. పన్ లక్షత్ కొన్ఘతో అనేటటువంటి మరాఠీ పుస్తకాన్ని ఏ భాషలోకి? తెలుగులోకి ఏ పేరుతో అనువదించారండి? అబల జీవితం అనేటటువంటి పేరుతో అనువదించారు. ఇక్కడ చాలామంది టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి లెసన్ మధ్యలో పాయింట్స్ చెప్పట్లేదు అంటున్నారండి. నా ఎక్స్పీరియన్స్ ప్రకారం అయితే నేను రాసిన ఏకైక డిఎస్సిలో టెక్స్ట్ బుక్ మధ్యలో నుంచి క్వశ్చన్స్ వచ్చినట్టుగా అయితే నాకు ఎక్కడ అనిపించలేదండి. అది కేవలం చదువుకోవడం అంటే మన తృప్తి కోసం చదవడం అనేది నాకు అనిపించింది. అండ్ ఇంకొకటి ఏంటంటే పద్యాలు ఏవైతే ఉన్నాయో అక్కడ వాటిని మనం క్లుప్తంగా వర్డ్ టు వర్డ్ మీనింగ్ తెలుసుకోవడం అనేది ఇంపార్టెంట్. అంటే అర్థాలలో ఇచ్చినప్పుడు కానివ్వండి, లేదంటే అలంకారాలు ఇలాంటివి ఇస్తే కనుక మనం అలా క్షుణ్ణంగా తెలుసుకునేటప్పుడు యూజ్ అవుతుంది. అండ్ ఈ జాతీయాలు, సామెతలు లాంటివి టెక్స్ట్ బుక్ మధ్యలో వచ్చినప్పుడు అది కూడా యూజ్ అవుతుంది. కానీ ఏదైనా స్టోరీ లాంటిది ఉన్నప్పుడు దాని మధ్యలో క్వశ్చన్స్ వచ్చినట్టుగా అయితే నాకు అనిపించలేదండి. సో అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ జాతీయాలు, సామెతలు, అదేంటి సందులు, సమాసాలు ఇవన్నీ కూడా మనకు డెఫినెట్గా కింద పదజాలంలో ఇచ్చే ఉంటారు. అండ్ మనం మీనింగ్స్ వచ్చేసి టెక్స్ట్ బుక్ వెనకాల ఉన్నటువంటి ప్రతిదీ చదువుతాము, ప్రతి లెసన్ కింద ఉన్నది కూడా చదువుతాము. అండ్ ఇంతకు ముందు అయితే ఫస్ట్ టు ఎయిత్ వరకు ఉన్నటువంటి వాటిల్లో నేను వెనుక చదివి ఆనందిద్దాం అనే దాంట్లోంచి చెప్పలేదు. బట్ ఇందులో ఆల్మోస్ట్ అన్నీ రాసానండి. ఎందుకంటే ఇది కూడా నేను మీకు క్లారిటీ కోసం చెప్తున్నాను. టెక్స్ట్ బుక్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు అని చెప్పేసి కొంతమంది కామెంట్ చేస్తున్నారు. నేను ఎందుకు అనంటే నేను ఏదైతే చదివానో, నేను ఏదైతే నోట్స్ ప్రిపేర్ చేసుకొని ఫాలో అయ్యానో అది మాత్రమే మీకు ఇస్తున్నాను. ఇంతకు ముందు చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నానండి. నేను నోట్స్లో ఏదైతే రాసి నేను ప్రిపేర్ అయ్యానో అదే మీకు చెప్తున్నాను. నేను ఇచ్చేదంతా నేను చదివిందే, నేను దీనికి మించి చదవలేదు. అండ్ ఎక్కువగా రాయకుండా కూడా, అంటే నేను చదివి రాయకుండా వదిలేసింది కూడా లేదు. అలా ఏదైనా పాయింట్స్ మరీ ఎక్కువగా ఉన్నాయి అని రాయలేకపోతే కనుక నేను టెక్స్ట్ బుక్ నుంచి కూడా మళ్ళీ మధ్యలో ఆ బిట్ వచ్చినప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఓకేనా? అండ్ ఈ లెసన్లో వచ్చినటువంటి పదజాలాన్ని కనుక చూసినట్లయితే అర్థాలు అండి.
ఫస్ట్ వన్ ముప్పిరిగొనుట. ముప్పిరిగొనుట అనేటటువంటి పదానికి అర్థం ఏంటండి? గుర్తు రావడం. నెక్స్ట్ వీసమెత్తు అంటే కొంచెం కూడా. మన పెద్దవాళ్ళు అంటుంటారు కదండి, నాకు ఈసమెత్తు ఇవ్వలేదు, ఈసమెత్తు ఇవ్వలంటే కొద్దిగా కూడా నాకు ఏమి ఇవ్వలేదు అని చెప్పేసేటటువంటి అర్థంలో వీసమెత్తు అంటారు. నెక్స్ట్ కడగొట్టు అంటే చిట్ట చివర, కడకు, కడకు జరుగు, కడకు జరుగు అని చిన్నప్పుడు స్కూల్లో బెంచెస్ పైన కూర్చున్నప్పుడు కడకు జరుగు, కడకు జరుగు సో అట్లా అంటుండే వాళ్ళం కదండి. కడ అంటే చివర అనమాట, కడగొట్టు అంటే చిట్ట చివర. నెక్స్ట్ ప్రాభవం అంటే గౌరవం. ప్రాతస్మరణీయుడు అనగా గుర్తుంచుకోదగిన వారు. ప్రాతస్మరణీయుడు అంటే ఎవరండి? గుర్తుంచుకోదగిన వారు అని చెప్పేసి అర్థం. నెక్స్ట్ హితైషి. హితైషి అంటే మంచి కోరేటటువంటి వ్యక్తి. ఇవి వచ్చేసి అర్థాలండి. నెక్స్ట్ పర్యాయ పదాలు. ఇందులో ఫస్ట్ వన్ ఇక్కడ నేను డైరెక్ట్గా రాసానండి. వర్షం, సాలు, సంవత్సరం ఇవన్నీ కూడా పర్యాయ పదాలుగా చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ భూమి, ధరిత్రి, అవని. నెక్స్ట్ దక్షత, సామర్థ్యం, ఇవి రెండు కూడా పర్యాయపదాలు. నెక్స్ట్ వచ్చేసి ప్రకృతి వికృతులు. దూరం, దవ్వు, గౌరవం, గారవం, దోషం, దోషం, రాత్రి, రాతిరి, భాష, భాస, ప్రజ్ఞ, పగ్గే లేదా పగ్య రెండు కూడా వికృతులుగా చెప్పవచ్చును. ఇది వచ్చేసి సెకండ్ లెసన్ నేనెరిగిన బూర్గుల అనేటటువంటి లెసన్లో వచ్చినటువంటి అర్థాలు, పర్యాయపదాలు, ప్రకృతి వికృతులు అండి. అండ్ ఇంకొకటి వచ్చేసి ప్రతి లెసన్లో కవి పరిచయంలో వారు రచించినటువంటి రచనలు ఎక్కువగా ఉండడం వల్ల గుర్తుంచుకోవడం కాస్త ఇబ్బందిగా ఉంటుందండి. నేను ఈ క్లాస్ నైన్త్ క్లాస్ మొత్తం అయిపోగానే నైన్త్ క్లాస్కి సంబంధించినటువంటి ప్రతి లెసన్లో ఉన్నటువంటి కవి పరిచయాలకి, వారు రచించినటువంటి రచనలకి నేను ఎలాంటి కోడ్స్ అయితే పెట్టుకున్నానో అవన్నీ కూడా ఒక దగ్గర చెప్తాను. ఓకేనా? If you like the video, don't forget to like, share and subscribe to our channel. Thanks for watching.